Hi friends, today recipe వచ్చేసి egg masala curry అండి. చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. Friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి ఎగ్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. నేను చేసే విధంగా ఒక్కసారి చేయండి, చాలా ఇష్టంగా తింటారు అందరూ. చూడండి, నేను ఎగ్ కర్రీ కోసం అయితే ఒక ఫైవ్ ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. ఒకసారి వాష్ చేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. చూడండి, ఒక్కసారి అయితే వాష్ చేసుకొని అయితే మంచినీళ్ళు అయితే పోసుకున్నానండి. ఎగ్ మునుగా వాటర్ అయితే పోసుకోవాలి. కొంచెం అయితే ఉప్పు వేసుకోండి. పెంకు అనేది చాలా ఫాస్ట్గా వస్తుందండి, చాలా నీట్గా వస్తుంది. ఒక చిటికెడు నూనె అయితే వేసుకుంటున్నానండి, ఒక చిటికెడు సరిపోతుంది. ఉప్పు కొంచెం నూనె వేయడం వల్ల అయితే కొంచెం కూడా లోపల ఎక్కువ వేస్ట్ కాకుండా పెంకు మాత్రం చాలా బాగా వస్తుందండి. దానికోసం నేనైతే ఉప్పు కొంచెం నూనె అయితే వేసాను. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. ఇదిగోండి, స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. గ్యాస్ ఆన్ చేశాను, మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టానండి. ఉడకనివ్వాలండి ఎగ్స్. ఇదిగోండి, ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను కదండి, దాంట్లో సరిపడండి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి, ఉల్లిపాయలని. మూడు పెద్ద సైజు టమోటాలను అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక పచ్చిమిరపకాయని అయితే తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు అండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నానండి. టమోటా ముక్కలు కూడా చాలా చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలను అయితే ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు అండి. ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఎగ్స్ అయితే ఉడికాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి ఒక్క నిమిషం పాటు ఇట్లనే ఉంచేసుకొని చల్లటి నీళ్ళు అయితే పోసుకోవాలండి. ఇదిగోండి, ఆపే ఆపేసాను. చూడండి, స్టవ్ మీద అయితే ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి, త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇదిగోండి, బిర్యానీ లీఫ్ అండి. నేను వచ్చి చిన్న రెండు వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర అండి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి. ఇదిగోండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి మంచిగా.
ఇదిగోండి కరివేపాకు. ఇదిగోండి వేగడానికి అయితే సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాలి. చూడండి ఎగ్స్లోంచి అయితే ఈ వాటర్ మొత్తాన్ని అయితే వంపేసుకొని చల్లటి వాటర్ అయితే పోసుకోవాలండి. ఇదిగోండి వాటర్ మొత్తం వంపేసాను కదండి. ఇప్పుడు చల్లటి వాటర్ అయితే పోసుకుందాం. ఇట్లా స్టెప్ బై స్టెప్ చేయడం వల్ల అయితే ఎగ్స్ అనేది కొంచెం కూడా వేస్ట్ కాకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇదిగోండి చల్లటి వాటర్ అయితే పోసుకున్నానండి. ఒక టూ మినిట్స్ అయితే ఇట్లానే పక్కన పెట్టేసుకొని అప్పుడు తోలు తీసేసుకుందాం. తొప్పిక పెంక్ అయితే తీసుకోవాలి అప్పుడు. చూడండి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి. వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నేనైతే ఒక ముప్పావు స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నానండి అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. ఇదిగోండి కొంచెం అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోయిందండి. ఇంకా టమోటో ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇదిగోండి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలండి. టమోటో ముక్కలు బాగా మెత్తగా సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా ఎలాగైతే ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మూత పెట్టుకొని అయితే ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి ఇప్పుడైతే పెంకైతే తీసేసుకుందామండి. చూడండి ఇట్లా ఒకసారి అయితే ఇట్లా కొట్టేసుకొని అయితే తీసుకోవాలండి. చూడండి చాలా చక్కగా అయితే వస్తుంది. చూడండి కొంచెం కూడా వేస్ట్ కాకుండా ఎగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది. ఇట్లా స్టెప్ బై స్టెప్ ఇట్లా చేసుకుంటే గుడ్డు అనేది ఎప్పుడు కొంచెం కూడా పెంకు మొత్తం పెంకు మాత్రమే వస్తుందండి, ఇంకేమీ రాదు. చూడండి ఎంత నీట్గా వచ్చింది. అన్నీ కూడా ఇంక ఇట్లానే తీసేసుకుందామండి. చూడండి కోడిగుడ్లన్నీ ఎంత సింపుల్గా వచ్చాయో పెంకు. ఇట్లా అయితే పెట్టేసుకున్నాం కదండి. చిన్న ఘాట్లు అయితే పెట్టుకుందాము. చూడండి లైట్గా అయితే రెండు వైపులా లైట్గా ఘాటు అయితే పెట్టుకుంటున్నానండి. ఇట్లా సరిపోతుంది. అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి మధ్య మధ్యలో చూడండి ఎంత గుజ్జుగా తయారైందో. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా తయారైందో చూడండి. ఇట్లా అవుతే సరిపోతుందండి. ఉప్పు కారం అవి వేసుకుందాము. చూడండి, నేను ముప్పావు స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నానండి. టేస్ట్ కండి ఉప్పు అండి, టేస్ట్ సరిపడా వేసుకోండి ఉప్పు. ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఒక్క సెకండ్ పార్ట్ ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఒక్క నిమిషం పాటు ఇట్లా వేయించుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసాను. చూడండి, వాటర్ అయితే పోసాం కదండి. ఉప్పు కారం చూసుకొని అయితే మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, మూత అయితే పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి బాగా. చూడండి, ఒక్కసారి అయితే మూత తీసి అయితే చూద్దామండి. మనకి బాగా లిక్విడ్గా కావాలంటే లిక్విడ్గా ఉంచుకోవచ్చు అండి, లేకపోతే కొంచెం తిక్కుగా కావాలంటే కొంచెం తిక్కుగానైనా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా బాగా తెరలాయి కదండి. ఇప్పుడైతే నేను ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఎగ్స్ కూడా ఉప్పు మసాలాలకి కారానికి బాగా పడితే చాలా బాగుంటుందండి. మనం ఆపే ముందు మటుకు ఒక రెండు మూడు నిమిషాల ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అండి లైట్గా ఇట్లా కలిపేసుకోవాలి. మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందామండి. ఇదిగోండి, మూత తీసి చూద్దామండి. కొంచెం అయితే గరం మసాలా వేసుకుందామండి. లాస్ట్లో ఇట్లా గరం మసాలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఒక పావు స్పూన్ అయితే గరం మసాలా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, లాస్ట్లో కొంచెం కస్తూరి మెంతి అండి, కొంచెం లైట్గా వేసుకోండి, చాలా బాగుంటుందండి ఇది వేసుకోవడం వల్ల. నేను ఒక పావు స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీకి అయితే. ఒక పావు స్పూన్ అయితే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం అయితే సరిపోతుంది. ఇదిగో ఇదిగోండి, ఆపేసే గ్యాస్ ఆపేసే ముందు కొంచెం కొత్తిమీర అండి. మన కర్రీ అయితే రెడీ అయిందండి. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇట్లా ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. ఎగ్ కర్రీ అంత టేస్టీగా అంత బాగుంటుందండి నేను చేసిన విధంగా చేస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.